నారాయణ. శ్రీ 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 వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గాజువాక నియోజకవర్గం అరవై ఐదో వార్డు గరుడాద్రి కొండపై వేచేస్తున్న వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ రోజు జరగనున్న అన్నప్రసాదన కార్యక్రమం అంగరంగ వైభవంగా అనునిత్యం ప్రతి శనివారం కూడా మొదలవుతున్నటువంటి ఈ రోజు దాతలు శ్రీ వసంత కృష్ణమూర్తి గారు, అలాగే పైడితల్లి వారి కుమార్తెలు మహేశ్వరరావు గారు, సాయి తేజ గారు వారి ఆర్థిక సహాయంతో ఈ రోజు భారీ అన్నప్రసాదన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అనగా రేపు మరి ఆరు నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖుల్లో స్వామివారి ఆలయంలో జరగనున్న అంగరంగ వైభవంగా ధ్వజస్తంభ ప్రతిష్ ధ్వజస్తంభ ప్రతిష్టాపన మరి స్వామివారి అనుగ్రహం అందరికీ కూడా ఉండాలని మరి అంగరంగ వైభవంగా జరగనున్న ఈ యొక్క ప్రతిష్టాపనలో ప్రతి ఒక్కరూ కూడా పాలు పంచుకొని స్వామివారి కృపకి పాత్రులు అవుతారని తెలియపరుస్తున్నాం. మరి అలాగే నాలుగో తారీఖున స్వామివారి అంకురార్పణ, ఐదో తారీఖున స్వామివారి మహా మహాయజ్ఞం, ఆరో తారీఖున ఉదయం ఏడు గంటలకే స్వామివారి మహా ధ్వజస్తంభ ప్రతిష్టాపన అంగరంగ వైభవంగా కొనసాగుతూ చుట్టుపక్కల భక్తులందరికీ కూడా తెలియచేసేది ఏమనగా మరి ఈ యొక్క ధ్వజస్తంభానికి ఇత్తడి గాని, రాగి గాని, ధన రూపంలో కానీ స్వామివారి ప్రాంగణంలో జరుగుతున్న ఈ యొక్క ధ్వజస్తంభ మహోత్సవంలో అందరూ పాల్గొంటారని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మరి అలాగే ఇక్కడ కులం లేదు, మతం లేదు, రాజకీయం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు, ఎవరొచ్చినా స్వామివారి భక్తుల కింద చేయడం జరుగుతుంది. ఈ నాలుగు రోజులు కూడా స్వామివారి కార్యక్రమంలో అన్నప్రసాదన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులందరికీ కూడా మరి అందరూ కూడా గమనిస్తారని స్వామివారికి జరిగే వేడుకలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ వాంబే కాలనీ కొండపై మన కులదైవం అయిన వెంకటేశ్వర స్వామి నిత్యం పూజలు అందుకొని మన జీవితాల్లో సుఖ సంతోషాలు నింపడానికే స్వామివారు ఈ కొండపై వెలిచి ఉన్నారు. ఆ స్వామివారి దివ్య దర్శనం కోసం మనందరం కనులారా చూసి తిలకించాలి. అలాగే ఈ స్వామివారి ఆలయంలో ధ్వజస్తంభన ప్రతిష్టాపన నాలుగు, ఐదు, ఆరు ఈ మూడు రోజులు కూడా పరమ పవిత్రమైన రోజులు. మనం చేసిన పుణ్యఫలాలు ఏ రూపంలో మనం పాపం చేసినా పుణ్యం చేసినా ఈ మంచి కార్యక్రమంలోని మనం పాలు పంచుకుంటే సమస్త లోకాల్లో కూడా సమస్త లోకాల్లో మనం తిరిగి ఆఖరికి స్వామివారి కాళ్ళు పట్టుకునే స్థితికి స్వామివారు మనల్ని రప్పించుకున్నారు. మనం అందరం కూడా స్వామివారి చెంత పుష్పాలని, ఒక్కొక్క పుష్పం పరిమళించే పుష్పం, గులాబీ పువ్వు, సన్నజాజులు, విరజాజులు, మల్లె పువ్వులు, అలాగే అద్భుతమైన కమల పువ్వు అంటే స్వామివారికి ఇష్టం. ఆ కమలం పువ్వు ఎవరో స్వామివారికి తెలుసు. ఆ కమలం పువ్వులోని కర్మయే కర్తయే ఒక భక్తురాలు రూపంలో స్వామివారు మనందరినీ కనులారా విందు జరిపించేలా స్వామివారి దివ్య దర్శనాన్ని మనం కోరుకుంటూ ఆ స్వామివారి ధ్వజస్తంభ ప్రతిష్టాపనలో మనందరం పాలు పంచుకోవాలి. మనందరం భాగస్వాములే స్వామివారి కృపకు పాత్రలు అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.